Hi friends, welcome back to Gowri's kitchen. ఈరోజు మనం హెల్దీ అండ్ టేస్టీగా బోన్లెస్ చికెన్ రోల్ని అయితే తయారు చేసుకునే విధానాన్ని అయితే చూసేద్దామండి. దీనికోసం ముందుగా ఒక 4 కప్పుల గోధుమ పిండి అయితే తీసుకోవాలి. రుచికి సరిపడంత సాల్ట్ అయితే వేసుకుని ఉండలేకుండా మొత్తం కలిపేసుకుని కంప్లీట్ కొంచెం కొంచెంగా వాటర్ అయితే వేసుకుంటూ సాఫ్ట్గా అయితే చపాతీ ముద్దని కలిపేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇది ఒక అరగంట మనకి నానితే బాగా సాఫ్ట్గా అయితే చపాతీ వస్తుంది. చపాతీ రోల్ కాబట్టి కొంచెం పలచగా చేసుకోవాలి కాబట్టి కొంచెం నానిందంటే బాగా చపాతీ సాఫ్ట్గా అయితే వస్తుందండి. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు నేను ఆల్రెడీ ఉప్పు కారం మసాలా పట్టించిన చికెన్ అయితే తీసుకున్నాను. బోన్లెస్ చికెన్ అండి. కంప్లీట్గా మొత్తం బోన్లెస్ చికెన్ ఒక 100 గ్రామ్స్ అలాగా తీసుకుని ఇలా చాలా చిన్న ముక్కలు చేసుకుని ఒక 1 స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఎక్కువ ఆయిల్ అయితే అవసరం ఉండదు. ఇది 1 స్పూన్ ఆయిల్ వేసుకుని దీంట్లో మొత్తం ఈ చికెన్ పీసెస్ అన్నీ వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కంప్లీట్గా ఫ్రై చేసుకుందాం. మిడిల్లో గార్లిక్ అండ్ మిర్చిని అయితే చాలా చిన్న పీసెస్ కట్ చేసుకుని వేసుకోవాలండి. రుచి సరిపోయిందో లేదో చూసుకుని కొంచెం సాల్ట్ అలానే చికెన్ గరం మసాలా పౌడర్ అయితే వేసుకోవాలి. ఇది ఇలా వేసుకున్న తర్వాత ఇంకొక ఒక్క నిమిషం కంప్లీట్గా ఇలా కలిపేసుకుందాం. అంతేనండి, చికెన్ అయితే మనకి ఇక్కడ రెడీ అయిపోయింది. మొత్తం స్టఫ్ అయితే రెడీ అయిపోయినట్టే. ఈలోపు మనం చపాతీని కూడా చేసుకుని కాల్చేసి పక్కన పెట్టేసుకుందాం.
When star falls into the sky, and summer was alive, going to the end of time. I can see the deadline, eyes were perfectly. Is it really the end? Just so like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story.
ఇలా పలచగా చేసుకున్న చపాతీని రెండు వైపులా అటు ఇటు కాల్చుకోండి. ఆయిల్ లేదా గీ రెండు ఏదో ఒకటి వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఆయిల్ అయితే వేసి చేస్తున్నాను.
ఇలా అటు ఇటు కాల్చేసుకోండి. అంతే. ఇలాగ చేసిన చపాతీలని తీసుకుని నేను కొన్ని క్యాప్సికమ్ అలానే టమాటా ఆనియన్స్ అయితే సన్నగా తరిమి పెట్టుకున్నానండి. వీటిని ఇలాగ కొంచెం కొంచెంగా లేయర్స్ కింద అయితే వేసుకుంటూ మొత్తం అన్నీ పెట్టేసుకున్న ముందు ఆనియన్ అలానే టమాటా క్యాప్సికమ్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని ఇందులో వేసుకుని మీ దగ్గర ఏదైనా క్రీమ్ కానీ ఉంటే ఇలా క్రీమ్ని కొంచెంగా వేసుకుని వేసుకోవచ్చు, లేదంటే పెరుగు పుదీనా కలిపిన దాన్ని కూడా వేసుకోవచ్చండి. ఇలా మొత్తం చపాతీని ఇలా కంప్లీట్గా ఒక రోల్ కింద చేసుకుని మొత్తం రోల్స్ అన్నీ తయారు చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. అంతేనండి, చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్ అండి. ఈ వీడియో మీకు కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. నా వీడియోస్ అన్నీ మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. అలానే నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇంకా ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ వస్తే నేను ఇంకా బాగా మంచి వీడియోస్ అయితే పెట్టగలుగుతాను. అంతేనండి, చికెన్ రోల్ అయితే మనకి ఇక్కడ రెడీ. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా మీరు వెంటనే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. మీరు వెంటనే వీడియోస్ అన్నిటినీ చూడగలుగుతారు. మీకు బాగా నచ్చితే డైలీ ఫాలో అవుతూ నా వీడియోస్ అన్నిటినీ చూస్తూ నాకు సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. Thank you watching my video. Enjoy your food.
Fire away.